సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు దివ్యనామమున మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని కృప మీ కుటుంబాల మీద అత్యధికముగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మల్ని ఫలింపచేయునుగాక. దేవుడు మిమ్మలను అభివృద్ధిపరుచునుగాక. దేవుడు మిమ్మల్ని విస్తరింపచేయునుగాక. రండి దేవుని మాట విందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనము. నీకు విరోధముగా గుంపుగూడు వారు నీ పక్షపు వారగుదురు. ఆమేన్. దేవుని బిడలారా, మన జీవితంలో మనము చేయలేనిది చాలా ఉంటాయి. డబ్బు చేయలేనివి ఉంటాయి, వ్యక్తులు చేయలేనివి ఉంటాయి. కానీ దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. డబ్బు ఉన్నది కానీ పనులు జరగవు, కార్యములు జరగవు. వైద్యం ఉంది కానీ వైద్యము నీకు అక్కరకు రాదు. మనుషులుంటారు కానీ నీకు వారు సహాయపడలేరు. కానీ ప్రభువారంటున్నాడు, నాకు సమస్తము సాధ్యమే. ఇన్ని ఉన్నా నీ కుటుంబములో, నీ జీవితంలో అనేకమైన వ్యతిరేకతలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి జనులందరూ వ్యతిరేకముగా గుమ్ముగూడి నీ మీదకొస్తారు. నీకు విరోధముగా అనేకమైన చెడ్డవాటిని నీ గురించి మాట్లాడతారు. నీ గురించి లేనిపోని చెబుతూ ఉంటారు. అలాంటి సమయంలో చాలా నీ జీవితంలో వ్యతిరేకతను కూడగొట్టుకుంటారు. నీకు వ్యతిరేకంగా ఒక గుంపులేస్తారు. అది ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా నువ్వు బాగా ప్రార్థన చేస్తున్నా, దైవభక్తిలో నువ్వు ఉంటున్నా, నీ గురించి వ్యతిరేకత కలిగిన గుంపు లేస్తారు. వారిని నువ్వు ఎంత స్వాధీనపరుచుకున్నా, వారిని ఎంతగా ప్రేమించినా అది కొన్ని రోజులే. కానీ దేవుడు తన వాగ్దానాన్ని చెబుతున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేను వచనంలో, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఆమేన్. దేవుని బిడలారా, నీ జీవితంలో నీ ఆత్మీయమైన జీవితమన్ని ప్రభువారు కడతారు. కుటుంబ జీవితాన్ని ఆయన కడతారు. ఆత్మీయమైన జీవితాన్ని ఆయన కడతారు. వ్యక్తిగతమైన జీవితాన్ని ఆయన కడతారు. ప్రార్థనా జీవితాన్ని కూడా ఆయన కడతాడు. డబ్బు చేయలేనివి, వ్యక్తులు చేయలేనివి ప్రభువారు చేయగలడు. ఆయన మన పక్షా నుండి మనకు విరోధమైన గుంపును ఆయన వారిని మార్చి మన పక్షాన వారు ఉండులాగున ఆయన చేస్తారు. ఇది ఎంతో ఆశ్చర్యమైనది. నీకు విరోధముగా గుంపుగూడిన వారిని నీ పక్షాన మార్చే ఆశ్చర్యకరుడు ఎంత గొప్పగా ఉంది. దేవుని బిడ్డగా, ఒక దేవుని సేవకునిగా చెప్తున్నాను. పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి ప్రభావము నీ మీదున్నా, శత్రువులు నీకు ఎక్కువైనా, ద్వేషించేవారు పెరిగినా, కంగారు పడవద్దు. నువ్వు చేయగలిగినది ఒకటే, జీవం కలిగిన దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసి, ప్రభువా, అస్తవ్యస్తంగా ఉన్న నా జీవితాన్ని ఒకసారి కట్టువా అయా, నువ్వు పునాది వేయగలిగిన దేవుడు ప్రభువా, నువ్వు గుమ్మములను నిలబట్టగలిగిన దేవుడవు అయ్యా, నన్ను పవిత్రమైన కట్టడగా కట్టమని ఆయన వైపు తిరిగి రెండు చేతులు జోడించి ప్రార్థన చేస్తే దేవుడు జోక్యం చేసుకుంటాడు. కాబట్టి దేవుని బిడలారా, నీ నా జీవితంలో ఎప్పుడైనా మనకు వ్యతిరేకంగా లేచిన జనులను, గుంపును ఆయన మనకి మన పక్షముగా ఉండువారుగా ఆయనే వారిని మారుస్తాడు. దేవుని బిడలారా, దేవుడు చేయగలిగినవి ఎన్నో అద్భుతాలున్నాయి. ఈ అద్భుతాల్లో ఇదొకటి. రండి, మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా యేసునాథా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, వ్యతిరేకముగా నా పక్షాన తండ్రి, నా కుటుంబ పక్షాన ఆత్మీయమైన దిశలో ప్రభువా అనేకులు ప్రభువా గుంపుగూడి లేస్తున్నారయ్యా విరోధులుగా. అయ్యా, మీరే వారందరినీ నా పక్షముగా ఉండువారుగా చేసే దేవుడివై ఉన్నావు. నా కుటుంబాన్ని, కుటుంబానికి రక్షణ కలుగు చేయండి ప్రభువా. పిల్లలకు సౌఖ్యాన్ని అనుగ్రహించండి అయ్యా తండ్రి. అనుకూలమైన పరిస్థితులను ప్రభువా నా కుటుంబ జీవితంలో అయా తీసుకురామని ప్రార్థన చేస్తున్నాను. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. ఆ కుటుంబాలను కట్టండి, వారి మధ్య ఐక్యతను, సమాధానాన్ని ప్రభువా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఆ కుటుంబాలు విడిపోవటానికి కారణమైన అయా విరోధ గుంపులన్నిటినీ ఆ కుటుంబాన్ని కట్టడానికి కావలసిన వారిగా మీరు మార్చినందుకు నీకు స్తుతులయ్యా. కుటుంబ జీవితాల్లో సంతోషాన్ని, వృద్ధిని, సమాధానాన్ని అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల యొక్క వారి హృదయ వాంఛను తీర్చమని అయా వారి పక్షాన ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే బిడ్డలకు విరోధముగా వ్యతిరేకముగా లేచారో వారందరినీ ప్రభువా ఆ కుటుంబాలకి వ్యతిరేకత ఉన్న కుటుంబాలని వారి పక్షాన మీరు ఆ కుటుంబాలకు పనిచేయలాగున సహాయం చేయండి. నీ ఆత్మకార్యం జరిగించమని, ఈ రాత్రికాల దీవెనలతో నింపి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు దివ్యనామంలో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.